మీరు చూస్తున్నారు pnr news. నా పేరు నాని. మనం ఇప్పుడు కళలకు పుట్టినీళ్ళైన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్నాం. Palakollu అంటున్నారు, కళలకు పుట్టినీళ్ళు అంటున్నాడు, ఈడేంటి చెత్త చెదరం చెత్త చెదరం దగ్గర ఉన్నాడు అనుకుంటున్నారా? Palakollu పట్టణంలో ప్రజలు వారి నిత్యావసరాల్లో భాగంగా వాడే పీవీసీ, గాజు బాటిల్స్ ఇలాంటి చెత్త అంతా ఎంత ఉన్నది అంటే అది ఒక కొండలాగా ఉందని చెప్పడానికి మీకు ఈ ప్రదేశం సరిపోతుంది. పట్టణంలో సేకరించిన చెత్త అంతా ఇక్కడే ఉంటుంది. ఈ చెత్త ఎంత పేరుకుపోయింది, మనం రోజు ఎంత చెత్తనే బయట పాడేస్తామో, ఈ పీవీసీ భూగర్భంలో కలవని కలవని పీవీసీ ఇటువంటిది అది ఎంత చెత్త ఉన్నదని మీరు ఇక్కడ చూడొచ్చు. ఒకసారి చూడండి. నిత్యం పేరుకుపోతున్న ఈ చెత్తతో Palakollu పట్టణంలో ఉన్న ప్రజలకు, ముఖ్యంగా ఈ రామయ్యహాల్ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, వాటి వల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తున్నాయి. కేవలం నిర్లక్ష్యంగా మనం పాడేసే చెత్త వల్ల మన ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందని మీకు తెలియజేయడానికే నేను చేస్తున్న ఈ వీడియో మా pnr news ద్వారా. మేలుకో పౌరుడా. ముఖ్యంగా అధికారులు నిర్లక్ష్యానికి ప్రజలు ఎలా బలైపోతున్నారో కూడా మనం చూడొచ్చు. ఈ చెత్త నానాటికి పెరిగిపోతుంటే తగ్గించాలి అనే ఉద్దేశంతో ఈ చెత్తను ఎక్కడ పెడితే అక్కడ Palakollu పట్టణంలో తగ్గించాలనే ఉద్దేశంతో అక్కడికక్కడే వాటిని ఆ చెత్తనంతా అంటించేయడం, అక్కడికక్కడే కలపేయాలనే ఉద్దేశంలో, అంటే ప్రకృతిని పొల్యూట్ చేస్తున్నాం మనం. ప్రపంచాలన్నీ ముక్తకంఠంతో చెప్తున్నాయి, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ గ్లోబల్ వార్ వస్తుంది, పొల్యూషన్ వల్ల మనకి భవిష్యత్తులో ఉండలేము, ఇప్పటికే అధికంగా పొల్యూషన్ అయిపోయిందని. కానీ ఈ చెత్తను అంటించి మరింత ఎక్కువగా, అలా చెత్త వల్లే ఇబ్బంది జరుగుతుందిరా మొర్రు అంటే ఆ చెత్తను అంటించి మరింత కార్బన్ డైఆక్సైడ్ పెంచి ప్రజా ఆరోగ్యాలకు భంగం కలిగే విధంగా, ఏదో మన శీతాకాలంలో మంచు దుప్పటి పట్టేసింది అని మనం వింటా ఉంటాం, మంచు ఎంతో అందంగా ఉంది, దారిని వెళ్తుంటే కనపట్లేదు అంటాం. ఈనాడు అదే పరిస్థితి. ముఖ్యంగా మార్చి నెలలో ఎండ ఈ రకంగా ఉండి ఇంత ఈ ఎండలో పొగ, ఓ దట్టమైన పొగ ఓ మంచు దుప్పట్లాగా ఎలా పట్టింది అనేది మీరు చూడొచ్చు. ఎంత దారుణంగా ఆ మంచు దుప్పటి కింద పట్టింది ఆ పొగ మొత్తం మీరు చూడొచ్చు. ఈ కార్బన్ డైఆక్సైడ్ వాహనదారులు వాళ్ళు వెళ్తున్నప్పుడు అది పీల్చి అనారోగ్యం పాలవటం, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కూడా ఇది పీల్చి చాలా అనారోగ్యాలు పాలవుతున్నాం అని పదే పదే చెప్తున్నా అటు అధికారులు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవట్లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, దయచేసి మీరైనా మీ మీడియా ద్వారా మా బాధలు తెలియజేయండి అని చెప్పి ఇక్కడ స్థానిక ప్రజలు కోరుతున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పమ్మా, మీ పేరేంటి?
నా పేరు సావిత్రి అండి, జుత్తుగా సావిత్రి.
ఏంటి ఈ ప్లేస్ ఏమంటారు?
ఈ ప్లేస్ కంపోస్ట్ అంటారండి, రామయ్య హాల్ అంటారా, కంపోస్ట్ రోడ్ అంటారండి. మాకు ఈ పొ- పొగ వల్ల చాలా ఇబ్బంది అవుతుందండి మాకు.
ఏంటి ఇక్కడ
మా పిల్లలతో మేము చాలా నరకం చూస్తున్నాం. ఏంటంటారా, ప్రతి దానికి కూడా మేము ఎన్ని కంప్లైంట్లు పెట్టామో మాకే తెలియదు. అసలు ఈ కంప్లైంట్ల విషయంలో మేము మునిగిపోయాం. ఈ కంప్లైంట్ అన్ని కంప్లైంట్ చేసినా వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేదు. తే- రేపు తెస్తాం మాపు తెస్తామన్నారు, ఇప్పుడు వరకు ఎవరు కూడా ఏమి లేదు. ఎవరో ఎ- గోపి గారు అన్నారు, నేను నేను తేంతానమ్మా, నేను ఎలక్షన్ అయ్యేలాగా తేంతానని అన్నారు. ఆయన కూడా ఎవరు అంటమే కానీ ఎవరు ఎదురు రాలేదు ఇప్పుడు వరకు ఉన్నాం. మేము చాలా నరకం చూస్తున్నామండి. దానివల్ల మీరు ఏదైనా చేస్తారని, మీరు వచ్చినందుకు మీరు ఏదైనా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
మరి వీటి వల్ల మీకు ఏంటి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు ఏమైనా కలిగినాయమ్మా?
ఆ- ఆరోగ్యమే అంద ఎవ- ఎవరికాళ్ళకి ఆరోగ్యం బాగుంటలేదండి ఇక్కడ. ఏంటంటే దోమలు అవి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ పొగ వల్ల, ఈ వాసన వల్లనండి మాకు మా ఆ రోజు పి- పిల్లలకి అది ఆరోగ్యం బాగోపోతాం కూడా ఈ పొగ వల్ల, ఈ వాసన వల్లనండి.
ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
మేము నలభై సంవత్సరం బట్టి ఉంటున్నామండి. ప- పదిహేను పదహారు పద్దెనిమిది సంవత్సరం బట్టి ఉన్నదండి. ఇంత క్రితం మామూలు కంకర రోడ్డు ఇది, అసలు చెత్త ఏమి వచ్చేది కదండి. ఏదైనా వస్తే కంపు దీన్ని దా గుడ్లు కోసి చెత్త ఏదో వచ్చేది, ఆ గొయ్యి తీసేవారు, కప్పెట్టేసేవారు, వెళ్ళిపోయేవారు. ఈ చెత్త అంతా మొదలెట్టి పదిహేను పది సంవత్సరం బట్టి పదిహేను సంవత్సరాలు అండి. ఇంత క్రితం ఏమీ లేదండి అసలు. ఈ చెత్త ఇది ఇక్కడ ప్రాబ్లమే లేదు. ఇది పదిహేను పదహారు సంవత్సరాల ప్రాబ్లం అండి ఇది.
విన్నారు కదా, మరి కొంతమందిని అడిగి ఇక్కడ విషయాలు తెలుసుకుందాం. మరొక స్థానికులు ఉన్నారు ఇక్కడ. సార్, మీ పేరండి?
నా పేరు అశోక్ కుమార్ అండి.
చెప్పండి, ఏంటి ఇక్కడ పరిస్థితి ఏంటి డంపింగ్ యార్డ్ వల్ల?
గత పదిహేను సంవత్సరాల నుంచి ఇలా డంపింగ్ యార్డ్ ఇక్కడ ఉంటుందండి. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మాకు వచ్చే సమస్యలు ఏంటంటే, చాలా మంది ఇక్కడ చ- చాలా కంప్లైంట్లు పెట్టారండి, తీసేయాలి ఇది అని చెప్తే మొత్తం పార్కులో ఉన్న మొత్తం డంపింగ్ యార్డ్ మొత్తం అంతా ఇక్కడికి వచ్చేస్తారండి. అది సరిగ్గా ప్రాపర్ గా మెయింటైన్ చేయరండి. వర్షాకాలం మొత్తం ఇక్కడ దాకా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇటు ఇటు వెళ్ళే వేలో కూడా చాలా మ- ఇట్లా మొత్తం స్ప్రెడ్ అయిపోవడం, అటు నుంచి ఇటు రావడం, స్ప్రెడ్ మంచి దోమలు అన్ని ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయండి.
దీనివల్ల మాకు చాలా అనారోగ్యాలు వస్తున్నాయండి. అంటే పొగ చూసారని చూసారంటే ఎలా కనిపిస్తుందో ఒకసారి చూపించండి సార్ ఒకసారి. చాలా దారుణంగా ఉందండి. అలాగా ఏంటంటే ఇదేనండి, అధికారులు చాలా మంది వస్తారు కానీ ఎవరు పట్టించుకోరు. తెలుగుదేశం కానీ ఇప్పుడు ysrcp కానీ అసలు ఇప్పటివరకు ఎవరు రాలేదండి. ఏదంటే ఎప్పటి నుంచో తీయాలని తీసేయండి తీసేయని అడుగుతున్నారు కానీ ఎవరు ఏం తీయట్లేదండి. మా సమస్యలు
ఈసారి మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా తీసేస్తున్నారు అదే అంటున్నారు కానీ ఎవరు
అంటున్నారు కానీ ఎవరు ఆట ఓట్లు ఆడడానికి అయితే ముందు వస్తున్నారు సార్. ఇదైతే పక్కా అండి.
తీసేస్తామని చెప్తారు సార్, అది అలాగే కంటిన్యూ అవుతుంది.
ఆ అవునండి.
ఇంకా అలాగే ఉంటది.
ఆ పొగ వల్ల మీకు చూసారండి రోడ్డు మీద కూడా స్ప్రెడ్ అయిపోతుందండి, రోడ్డు మీద దాకా వస్తుందండి.
మేము ఇక్కడ ఉంటాం కాబట్టి మాకే అది తెలుస్తుంది.
చాలా మంది గాలి పీల్చుకోవడానికి కూడా మాకు చాలా కష్టంగా ఉందండి. ఇక్కడ చూసారు కదండి, దాని వల్ల జంతువులు ఇలాగ పందులు ఇవన్నీ పెరిగిపోతున్నాయి. కాలుష్యం అయితే చాలా ఎక్కువ ఉంది.
ఆవులు కూడా వచ్చి తినేస్తున్నాయి సార్.
ఇప్పుడు మాకనే ప్రాబ్లం కాదండి. ఇప్పుడు చూసారండి ఆ స్మోక్ వల్ల ఎంత పొల్యూట్ అవుతుందో చూసారు కదండి మీరే.
అది ఇక్కడే కాకుండా ఎడ్ల బజార్ అంతా అందరికీ
ఆ స్ప్రెడ్ అవుతుందండి.
మొత్తం ఏరియా అంతా పొగతో చాలా దారుణంగా ఉంటది సార్.
ఏంటి మరి ఆరోగ్యపరంగా ఏంటి దానివల్ల ఏమంటున్నావు?
Are cancer అండి, మాకు అందరికీ cancer వచ్చే అవకాశం ఉంటుంది సార్ ఇలాగైతే. మరి మీరు కొంచెం చూడండి సార్.
అధికారుల దృష్టికి తీసుకెళ్లి మాకు కొంచెం అది
cancer, మలేరియా అన్ని.
అన్నీనండి, దోమలు ఎక్కువ.
పోనీ అది ఆపి ఇప్పుడు ఇంక రాకుండా దీన్ని క్లియర్ చేస్తే సరిపోద్దండి. ఇంక వెయ్యొద్దండి, ఇంక వేయకుండా సరిపోద్దండి.
ఎక్కువైపోయింది ఈ సంవత్సరమా. దోమలండి అసలు కూగలపోతున్నాం అరుగుల మీద. ఇంట్లోనేంటి అరుగుల మీద ఏంటి ఏంటి ఇలాగ ఉంటున్నదండి.
వర్షం వస్తుందంటే చాలా స్మెల్ సార్, ఉండలేకపోతున్నాం. ఇక్కడ ఎలా
మరి చిన్న
అంతే.
ఉంటారమ్మా అంటారు.
పిల్లలు ఉన్నారు కదా ఇక్కడ, మరి పిల్లలకి ఎలా ఉంది?
అవునండి, చిన్నపిల్లలు కూడానండి. వాళ్ళు తిరుగుతారు కదా, వాళ్ళు మనం అంటే కొంచెం నోరు ఉంటది చెప్తాము ఏమాటానా, వాళ్ళు చెప్పరు కదండి.
నానాటికి ఎన్నో ఇబ్బందులు Palakollu పట్టణం ప్రజలు పడుతున్నారు. ముఖ్యంగా మీరు చూశారు, మనతో చాలా మంది మాట్లాడారు, వాళ్ళ యొక్క బాధలు అవి తెలియజేశారు. ఇక్కడ ఉన్న విషయాలపై వస్తున్న ఆరోగ్య సమస్యలు తెలియజేశారు. ముఖ్యంగా అధికారులు పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ బాలుతో pnr news Nani.